వెళ్తాను జాతరంగా వెళ్ళిపోతాను.
కేటగిరీ విభాగంలో ప్రదర్శన పూర్తి చేసుకుని రేపు జరిగేటటువంటి
తెలియజేస్తూ కల్లూరి పాపాయి గారిని ఈ జత యజమానికి వారి తరఫున కల్లూరి పాపాయి గారిని ఈ జత యజమానికి గిఫ్ట్ బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. బాబు మేము చెప్పినా కూడా మన్నా వెంకటేశ్వరరావు గారు ఎంవీఆర్ డెవలపర్స్, గౌతమ్ శ్రీనివాసరావు గారు ఎంవీఆర్ టెక్నాలజీస్ వారిరువురు కూడా 50,000 రూపాయల మొత్తాన్ని నిర్వహణ కమిటీ వారికి ఖర్చుల నిమిత్తం ఏర్పాటు చేసినందుకు ధన్యవాదములు తెలియజేస్తూ ఎంవీఆర్ డెవలపర్స్ తరఫున కల్లూరి పాపయ్య చౌదరి గారిని ఈ